నమః అంటూ సభా సరస్సుకి నమస్కరిస్తూ పెద్దలు పితృ సమానులు వెంకయ్య నాయుడు గారికి, అదేవిధంగా వేదిక మీద మరియు వేదిక ముందున్నటువంటి ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ఈ కార్యక్రమానికి వస్తున్నటువంటి సందర్భంలో సాధారణంగా జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి గారి గురించి అనేక సందర్భాల్లో నేను వెంకటేశ్వరరావు గారి దగ్గర నుండి, ఇక్కడ ఉన్నటువంటి అనేక సోదరుల నుండి విన్నటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కానీ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా వారి గురించినటువంటి ఒక అవగాహనతోటి వెళ్ళాలి అనేటువంటి భావన. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటారు, సాధారణంగా మహానుభావులు పుడతారు, గిడతారు, అనేక సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా మనం తిరిగి వారి ప్రతిమల్ని ప్రతిష్ఠించుకోవాలా అనేటువంటి ఒక ప్రశ్న చాలా మంది మనసుల్లో ఉత్పన్నమవటం అనేది సర్వసాధారణం. అటువంటి సందర్భంలో నా అనుభవం నుండి నేను చెప్పే విషయం ఏమిటంటే, ఖచ్చితంగా ఇది చాలా అవసరం. ఎందుకంటే ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భంలో కుప్పుస్వామి గురి గారి గురించి తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి రెండు రోజుల పాటు వారి గురించి చదవటం జరిగింది. కనుక ఇటువంటి కార్యక్రమాలకు వస్తున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా మనం అవగాహన పెంచుకోవటం మాత్రమే కాకుండా మన భావి తరాల వారికి కూడా వారి యొక్క గొప్పతనం తెలిపేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా గ్రామాల్లో, గ్రామానికి, సమాజానికి, జిల్లాకి, రాష్ట్రానికి, దేశానికి సేవ చేసినటువంటి మహనీయుల యొక్క ప్రతిమను ప్రతిష్ఠించుకోవడం అనేది ఇది ఒక రకంగా అవసరం అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం. ఏకేనాపి సువృక్షేణ పుష్పితేన సుగంధిన వాసితం తద్వనం సర్వం సుపుత్రేణ కులం తథా అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట. దీని అర్థం ఏమిటంటే, అడవిలో అనేక చెట్లు ఉంటాయి, చాలా చెట్లు ఉంటాయి, వేల కొలది చెట్లు ఉంటాయి. కానీ నిజంగా సువాసనను అందించేటువంటి, పుష్పాలని అందించేటువంటి చెట్టు ఏదైతే ఉంటుందో ఆ చెట్టు మాధ్యమంగా ఆ సువాసన యావత్ వనమంతా కూడా వ్యాపితం జరుగుతుంది అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట. ఇవాళ కారంచేడు గ్రామం యొక్క గొప్పతనాన్ని ఒక రకంగా కుప్పుస్వామి చౌదరి గారు దేశవ్యాప్తంగా కూడా వారు తీసుకువెళ్లారు అనేటువంటి విషయం మనం ఇక్కడ గ్రహించవలసింది అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే వి-, విద్యా వ్యాప్తికి కావచ్చు, ఆలయాల పునరుద్ధరణకి కావచ్చు, తెలుగు భాషకి వారు చేసినటువంటి సేవ కావచ్చు, ఇవన్నీ కూడా వా-, వారు చేసినటువంటి సేవ, వారు చేసినటువంటి కృషి ఏదైతే ఉందో ఇది శ్లాఘనీయం అని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం.
వారికి విద్య పట్ల ఉన్నటువంటి గౌరవం, వారు పంతొమ్మిది వందల ఇరవై నుండి పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం వరకు శాసనసభ్యులుగా ఉన్న, అదేవిధంగా గుంటూరు జిల్లా బోర్డు సభ్యులుగా వారు ఉన్న పద్దెనిమిది పద్దెనిమిది వందల ముప్పై ఆరు వరకు కూడా వారు ఉన్నప్పటికీ వారు చేసినటువంటి సేవ ఏదైతే ఉందో విద్యా వ్యాప్తికి అనేక విద్యా సంస్థల్ని స్థాపించడం మాత్రమే కాకుండా గొప్పవారిని, మహనీయుల్ని ఏటుకూరి గారు, అదేవిధంగా తుమ్మల గారు, జోషువా గారు, అటువంటి మహనీయుల్ని వారి విద్యతో పరిమితం లేకుండా వారిని ఉపాధ్యాయులుగా నియామకం చేయడం, అదేవిధంగా కవిరాజుగా పేరుగాంచినటువంటి త్రిపురనేని రామస్వామి చౌదరి గారితో వారికి ఉన్నటువంటి అనుబంధం, ఆ యొక్క అనుబంధాన్ని పురస్కరించుకునే రామస్వామి చౌదరి గారు కుప్పస్వామి శతకం అనేటువంటి పుస్తకాన్ని రచించి వారికి అంకితం చేసినటువంటి విషయం కూడా మనం ఇక్కడ ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అంశం. బహుశా చాలా మందికి తెలిసి ఉంటుంది అని చెప్పి నేను భావించట్లేదు, కానీ వారి బిడ్డలకి సరిగ్గా తెలుగు రావడం లేదు అనేటువంటి విషయాన్ని గమనించి వారు సీనియర్ సముద్రాల గారిని తీసుకుని వచ్చి వారి బిడ్డలకి తెలుగు విద్యను అభ్యసం చేసినటువంటి ఘనత కూడా కుప్పస్వామి చౌదరి గారికే దక్కుతుంది. వారికి అప్పుడు గురుదక్షిణ కూడా ఇచ్చారు అని చెప్పి పెద్దలు చెప్పేటువంటి విషయం. అది మాత్రమే కాకుండా వారు చేసినటువంటి సమాజ సేవ, గుంటూరుకు సంబంధించినటువంటి లక్ష్మీబాయి గారు వారు స్థాపించినటువంటి శారదా నికేతన్, దానికి భూరి విరాళం ఇచ్చిన, అదేవిధంగా ఆంధ్ర రత్నగా పేరుగాంచినటువంటి మరి గోపాలకృష్ణ గారు వారి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారిని ఆదుకున్న, ఇవన్నీ కూడా ఒక రకంగా పెద్దలు చెప్తూ ఉంటారు. సాధారణంగా కుడి చేత్తో చేసేటువంటి దానం ఏదైతే ఉందో ఎడం చేతికి తెలియకూడదు అని చెప్పి, కనుక ఆ రకంగా వారు చేసినటువంటి సేవ, సమాజ సేవ కావచ్చు, లేకపోతే వారు అంకితమైనటువంటి అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కసారి మనం తిరిగి స్మరించుకునేటువంటి అవకాశం ఇవాళ మనందరికీ దక్కినటువంటి విషయం. కనుక నేను మురళి గారికి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని వారు నిర్వహించడం మాత్రమే కాకుండా, చిరస్మరణీయులుగా మాత్రమే కాకుండా ప్రాతస్మరణీయులుగా మనం భావించేటువంటి కుప్పస్వామి చౌదరి గారు వారి యొక్క కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు సైతం వారు కల్పించినందుకు వారికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.